ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలు అయితే వెలువడిన పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. సో ఫలితాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ మెజార్టీ అయితే సాధించారు. పూర్తి స్థాయిలో దాదాపుగా 24,729 ఓట్ల మెజార్టీతోని ఆయన విజయం అయితే సాధించారు. సరే, మొత్తానికి రెండు జాతీయ పార్టీలు, ఒక ప్రాంతీయ పార్టీ. ఇక్కడి రాష్ట్రం కోసం, ఇక్కడి ప్రజల కోసం, ఇక్కడ ప్రత్యేక తెలంగాణ కోసం, బంగారు తెలంగాణ కోసం ఏర్పాటైన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. తన స్థానంలో పూర్తి స్థాయిలో కూడా తన అభ్యర్థి అకాల మరణంతో ఏర్పడిన ఈ ఉప ఎన్నికలలో ఎన్నికలు అనేది జరిగింది. సో ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం సాధించారు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఖాతాను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. కానీ జాతీయ పార్టీ అయిన బీజేపీకి ఏమైంది? బీజేపీకి సంబంధించిన ఈ ఓటమిని ఎవరు అంగీకరిస్తారు? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జీర్ణించుకుంటారా? భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఓటమిని బహిరంగంగా ఒప్పుకున్నారా? సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు కారుకూతలు కూసిన ఆ నేతలందరూ ఎక్కడ? టిఫిన్ బాక్సులు అంటూ అనేక రకాలుగా అసభ్య పదాలతోని పార్టీలను కించపరిచిన ఆ నేతలు నేడు ఎక్కడ? అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు ఓటమిని భరించాల్సిందేనా? ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన చాలామంది నేతలు ఉన్నారు. ఇందులో అరడజను పైగా ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, దీనికి ఒక నాయకత్వం ఉన్నది. దాంతోపాటు కేంద్రంలో అధికారంలో ఉంది. అధికారంలో ఉండి కూడా హైదరాబాద్ లాంటి చదువుకున్న మహానగరాలలో IT పట్టణాలతో దేశంలోనే అత్యంత గొప్ప నగరంగా చెప్పుకునే మన హైదరాబాద్లో ఆ పూర్తి స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ ఓటమి కనీసం అంటే కనీసం 50,000 ఓట్లు కూడా రాలేదంటే భారతీయ జనతా పార్టీ ఏం జరిగింది? అంటే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీకి లాలూచీగా పూర్తి స్థాయిలో చీకటి ఒప్పందం జరిగిందా? భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇటు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న రామచంద్రరావు, బండి సంజయ్, దాంతోపాటు కిషన్ రెడ్డిలకు సంబంధించి ఎవరు దీనిని బాధ్యత వహిస్తారు? అంటే ఈ ఓటమికి సంబంధించి ఒకసారి మనం ఆలోచిస్తే చాలా అంశాలు కూడా తెర మీదకి వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ ప్రధానంగా కూడా కొన్ని అంశాలను ఆ తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా మీ అందరికీ తెలిసిన విషయమే, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఓటమి ఏదైతే ఉందో ఆ ఓటమి విషయంలో పూర్తిగా కూడా ఎందుకు ఎవరు కూడా కనీసం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక నేతలు ఎవరు కూడా ఎందుకు స్పందించలేదు అనేది చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ కొన్ని అంశాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. ఆ అంశాలకు సంబంధించి ఒకసారి మనం చూసే